ఆ గోధుమ గడ్డిని జ్యూస్ చేసుకుని తాగమన్నాం, ఆ పుదీనా కొత్తిమీర తాగమన్నాం, ఆ మునగాకు కరివేపాకు తాగమన్నాం, ఆ చెరుకు రసాన్ని తీసుకుని రోజుకు 4 సార్లు మందుగా తాగమన్నాం. నీళ్లని ఏది మందుల షాపులో కొనాల్సిన అవసరం లేకుండా భూమాత మనకి ఇచ్చిన మంచినీళ్ళని చల్లటి నీళ్లలో క్లాత్ తడిపి నీళ్లు లేకుండా పిండి లివర్ ప్లేస్ లో తినక ముందు పొట్ట ఖాళీగా ఉన్న టైంలో హాఫ్ అన్ అవర్ తడిపట్టి వేసుకోండి ఉదయం సాయంత్రం అని చెప్పాం. తర్వాత జరిగిన ఫలితం భలే సంతోషాన్ని ఇస్తుంది. ఏమైనా తెలుసా, నా 10 లక్షలు నాకు ఇవ్వండి అడ్వాన్స్ అని చెప్పి మన దగ్గరికే వచ్చాడు. హాస్పిటల్ మందే, హైదరాబాద్ లో మనాళ్లే, మరి హైదరాబాద్ మనాళ్లే కదా, మన రాజధాని మందే కదా, మనాళ్లే. అయితే ఆ 10 లక్షల వాళ్ళకి ఇయటం కాదు, జరిగింది ఏంటంటే పాపం హాస్పిటల్ నష్టపోయి ఉన్నారు, అది సమస్య. ఇప్పుడు ఇట్లా మాట్లాడుతుంటే ఎవరెవరు కష్టంగా ఉంటుందో, కానీ నిజాలు ఎవరికి కష్టం అనిపించినా మాట్లాడుకుని తీరాల్సిందే. వాళ్ళ నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే, కాదు నువ్వే 30 లక్షలు మాకు కట్టెళ్ళు, ఎందుకంటే నిన్ను నమ్మి ఆ డేట్కి ఆపరేషన్కి వస్తావేమో అని మేము అరేంజ్ చేసాం లివర్ని, అది 40 లక్షల కాస్ట్, నువ్వు 10 లక్షలు కట్టేలేవు, మిగతా 30 లక్షలు ఎవరు కడతారు, అది వేస్ట్ అయిపోయింది, కాబట్టి డబ్బులు కట్టేళ్ళు అని చివరికి మీడియంగా వాళ్ళ ప్రపోజల్ అంటే నువ్వు 20 లక్షలు నష్టపో, మేము 20 లక్షలు నష్టపోతాం అని ప్రపోజ్ చేస్తే ఈయన ఎగ్గొట్టాడు అసలు కట్టకుండా.
మనళ్ళ ఆసుపత్రి, మనళ్ళ ఆసుపత్రి.